Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, బుడమేరు ప్రళయం విజయవాడను ముంచింది. దాని గురించి అందరం చూసాము. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏకంగా బుడమేరు దగ్గర Chandrababu naidu గేట్లు ఎత్తేసాడని కూడా చెప్పారు. అది కొంచెం హాస్యాస్పదం అయింది. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత దాదాపుగా నూట తొంభై ఎనిమిది పనులను రద్దు చేశారండి. ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అంటే కాలువల పూడిక పనులు కానివ్వండి, లేదా గేట్లు మరమ్మతులు కానివ్వండి, ఇలాంటి బుడమేరు లాంటి వాటికి పూడిక తీతలు, బండ్లు అవి ఉంటాయి కదా, గండి పడకుండా వాటిని స్ట్రెంథన్ చేయడము, ఇలాంటివన్నీ బుడమేరు పనులు కూడా ఉన్నాయి. అందులో నూట తొంభై ఎనిమిది పనుల్లో బుడమేరు డెవలప్మెంటల్ వర్క్స్ కూడా ఆయన రద్దు చేశారు. దేనికంటే ఇది చంద్రబాబు చేశాడు, అందులో అవినీతి ఉంది అనే ఒకే ఒక్క అనుమానంతో ఆయన ఆ పనులన్నీ క్యాన్సిల్ చేశారు. సరే పోనీ వారు ఏమన్నా పనులు ఏమన్నా చేశారంటే అది కూడా లేదు. ఎన్నో అన్నమయ్య లాంటి ప్రాజెక్టులకి ప్రాజెక్టులే కొట్టుకుపోయినాయి, గేట్లు గ్రీజులకు పోయకుండా చాలా చండాలం చండాలంగా చేశారు. అవన్నీ పెద్ద సబ్జెక్టు. సరే, ఈ బుడమేరు విషయానికి వస్తే అండి, ఇప్పుడు Chandrababu naidu గారు ఏం హామీ ఇస్తున్నారంటే, వరద పూర్తిగా తగ్గాక మొత్తం పూడిక తీయడం కానీ గండ్లు పూడ్చడం కానీ ఇవన్నీ చేస్తాము, దీనికి రెండు మూడింతలు వరద వచ్చినా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా చూస్తామని ఆయన దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని చూస్తున్నారు. అంటే ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా చూడాలండి? దొంగే దొంగ అన్నట్టుగా అరుస్తున్నట్టు అనుకోవాలా, లేదా తేలి కుట్టిన దొంగలాగా ఇంక వాళ్ళు లండన్ పారిపోతారు అనుకోవాలా? మీ ఉద్దేశం ఏంటి?
ఈ బుడమేరుని ఈ బుడమేరు దుఃఖదాయనే ఒక రకంగా. ఈ దుఃఖదాయని అవటానికి కారణం రాజకీయ నాయకులకి రాజకీయ సంకల్పం, పొలిటికల్ will అంటారు కదా, అది లేకపోవటమే కారణం అండి. అది ఈ పార్టీ ఆ పార్టీ అసలు నేను జోలికి పార్టీల జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. కాకపోతే ఆఖరి ముద్దాయి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా. ఎందుకు ఆఖరి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అనాల్సి వస్తుంది అంటే, నూట తొంభై ఎనిమిది కోట్లతోటి వీళ్ళు ఈ బుడమేరు ప్రాజెక్టుకు సంబంధించి ఒక పనులు పనుల గురించి వాళ్ళు ఒక కార్యక్రమం తీసుకున్నారు, ఒక టెండర్కి పిలిచారు. దానిని రివర్స్ టెండరింగ్ పేరుతోటి తొక్కి పెట్టేశాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. తొక్కి పట్టడమే కాకుండా ఆయన చేసిన ఇంకొక మహాపాపం ఏంటంటే అండి, ఇవాళ ఈ మొత్తం విలయానికి జగన్మోహన్ రెడ్డి కారణం, అతని కోటరియే కారణం, అతని సలహాదారుల సంఘమే కారణం అని నేను అంటాను. ఎందుకంటే నూట తొంభై ఎనిమిది కోట్లతోటి ఆ రోజు ఆ పని చెయ్యాలి అని పెట్టినప్పుడు మీరు రివర్స్ టెండరింగ్ తోటి దాన్ని ఆపినప్పుడు మళ్ళీ ఎందుకు టెండర్కి పిలవలేదు? ఓకే, Chandrababu naidu నూట తొంభై ఎనిమిది కోట్లతోటి ఆ పనులు చెప్పి దేవినేని ఉమామహేశ్వరరావు నీటిపారుదల శాఖ మంత్రిగా ఒక వంద కోట్లు తినేసేద్దామని అనుకున్నాడు. కరెక్టే, నేనేమి వాళ్ళు మంచోళ్ళని వాళ్ళకి నేను సర్టిఫికెట్ ఇవ్వడానికి కూర్చోలే ఇక్కడ. మరి మీరు ఆ తొంభై ఎనిమిది కోట్లతోటి ఆ పని చేయించి ఉండొచ్చు కదా, ఎందుకు చేయించలా? మీరు చేయించుంటే ఇంత విలయం జరిగేది కాదు కదా, విజయవాడ ప్రజలకి వాళ్ళు ఇంత కష్టం వచ్చేది కాదు కదా. ఎంత పంట నష్టం జరిగింది, ఎంత ఇళ్ల నష్టం జరిగింది. ఇవాళ ఐదు రోజుల నుంచి ఆరు రోజుల నుంచి మొత్తం అడ్మినిస్ట్రేషన్ మొత్తం అక్కడే కాన్సన్ట్రేషన్ చేసి ఆ వరదలో చిక్కుకున్న వాళ్ళని బయటికి తీసుకురావటమా, వాళ్ళకి తిండి అందించటమా, ఇప్పుడు మళ్ళీ పైగా వాళ్ళకి మంచినీళ్ళు అందించే దగ్గర నుంచి వాళ్ళ ఇల్లు క్లీన్ చేసే దగ్గర నుంచి వరద పోయాక ఏం మిగులుతుంది? బురదే మిగులుతుంది. ఇదేమీ ప్రకృతి చికిత్సాలయం కాదు కదండి ఆ బురద పూసుకుని కూర్చోవటానికి. బురదనైతే క్లీన్ చేసుకోవాల్సిందే కదా మనుషులు, లేకపోతే రోగాలు వచ్చి చేస్తారు కదా. ఆ నీళ్లు లేవు, మంచినీళ్ళు లేవు. మంచినీళ్ళు లేకపోతే ఇవాళ ట్యాంకర్లు ఉన్న ప్రతి వాళ్ళు మంచినీళ్ళు తీసుకొచ్చి అందించండి అని చెప్పి Chandrababu naidu పిలిపిస్తే వేల ట్రాక్టర్లు వచ్చినాయి, ఇప్పుడు వేల ట్యాంకర్లు వచ్చినాయి, వాటర్ ట్యాంకర్లు వచ్చి వాటన్నిటిని గొల్లపూడి గ్రామంలో పార్కింగ్ చేసి అక్కడి నుంచి ఎక్కడికి ట్యాంకర్ పంపించాలి అనే దానికి ఇది మొత్తం ఉచితంగా జరుగుతుంది. ఆ వేళ ముప్పై నాలుగు ఎకరాలు ముప్పై నాలుగు వేల ఎకరాలు రాజధానికి ఇచ్చారు అన్నప్పుడు చాలా అవాకులు చవాకులు పేలారు కదా. ఆ వేళ Chandrababu naidu మీద నమ్మకంతోనే ఇచ్చారు ఆ పొలాన్ని వాళ్ళు కదా, వాళ్ళు డబ్బులు తీసుకునే ఇచ్చారు, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే ఇచ్చారు, వాళ్ళ భవిష్యత్ తరాలు బాగుంటాయనే ఇచ్చారు. కానీ ఒక మనిషిని నమ్మి ఆ మనిషి చేతిలో పెట్టడం అనేది ఆ మనిషి గొప్పతనమే కదా. ఇవాళ ఎన్ని మీరు ఆ ట్యాంకర్లో ఫోటో గనక మీరు ప్లే చేయగలిగితే గనక తెలుస్తుందండి ఎంత గొప్పగా చేశారో. ఇప్పుడు ఇవాళ ఏమైపోయిందంటే ఒకప్పుడు విమర్శించిన వాళ్ళు కూడా ఇవాళ ఈ పని విధానం చూసి మెచ్చుకునే పరిస్థితికి తీసుకొచ్చుకున్నాడు Chandrababu naidu. డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆ విధంగా తిరుగుతున్నాడు, చేస్తున్నాడు. నువ్వు వచ్చి ఒక రెండు రో రెండు విడతలుగా వచ్చి నాలుగు కబుర్లు చెప్పి వెళ్ళిపోయావు, నువ్వు చేసింది ఏమీ లేదు. పైగా నీ బాగోతం ఇప్పుడు ఈ రివర్స్ టెండరింగ్ లిస్ట్ లో బయటకు వచ్చింది బుడమేరు పని. ఇప్పుడు చెప్పు నాయన, ఎవరు కారణం? ఎవరు గేట్లు ఎత్తారు? ఎవరు గేట్లు దించారు? ఈ గేట్ల రాజకీయం ఏంటి నీకు అసలు? ఒక పక్కన బుడమేరుకి రిజర్వాయర్ కట్టి రిజర్వాయర్కి గేట్లుంటే ఆ గేట్లను ఎత్తారా దించారా అనేదా అనేది ఒక సిగ్నిఫికెన్స్ ఉంటది. ఇప్పుడు కృష్ణా బ్యారేజ్ ఉందండి, కృష్ణా బ్యారేజ్కి గేట్లు ఉన్నాయి. ఈ గేట్ల గురించి మాట్లాడతారు ఎవరైనా? అక్కడ హెడ్ రెగ్యులేటరీ అని ఒక ఒకటి పెట్టి దానికి గేట్లు పెట్టారు. దానివల్ల వరద ఆపటము, ఆపలేకపోవటము, వరద రావటము ఉండదండి ఆ గేట్ల వల్ల. అందుకోసమే Chandrababu naidu అసలు అక్కడ గేట్లు ఎక్కడ ఉన్నాయని అడిగింది. అది ఒక రిజర్వాయర్ అయితే గేట్లుంటాయి, ఒక జలాశయం అయితే దానికి గేట్లుంటాయి. అది హెడ్ రెగ్యులేటరీ కేంద్రం. అందుగురించే Chandrababu naidu అలా అనాల్సి వచ్చింది. ఇప్పుడు చాలా మంది అరే గేట్లు ఉన్నాయిగా, Chandrababu naidu కూడా ఇలా చెప్తున్నాడు ఏంటి అని అన్నారు. కానీ వాటి గేట్లు అనరు.
అంటే ఇక్కడ ఇక్కడ చిన్న స్ట్రాటజీ ఉందండి.
అయితే ఆ ఉమ్
ఇక్కడ చిన్న స్ట్రాటజీ ఉంది. ఎందుకంటే బుడమేరు ఎక్కడ ఉంది, కృష్ణానది ఎక్కడ ఉంది, ఇవి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి తెలుస్తాయి. ఎక్కడో శ్రీకాకుళంలో కానీ, విశాఖపట్నంలో కానీ, ఒంగోలులో కానీ, నెల్లూరులో కానీ, అటు అనంతపురం అటు సైడ్ వాళ్ళకి తెలియవు.
ఉమ్ ఉమ్
ఇవాళ అన్ని వదిలేస్తారు. రేపు పొద్దున ఎన్నికలప్పుడు ఇదే బయటికి తీసి దుష్ప్రచారం చేయొచ్చు.
మాట్లాడతారు.
ఉమ్.
ఇంకా గమ్మత్ ఏంటో చెప్పమంటారా? అసలు ఈ బుడమేరు మైలవరం కొండల్లో పుట్టింది. అది నది కాదు, అది వాగు, కాలవ. మరి మాట్లాడితే అసలు కాలవ అని కూడా అనకూడదు, అది వాగండి. ఆ కొండల్లో పుట్టింది, పారుకుంటా నీరు పల్లవెరుగు అన్నట్లు పల్లానికి పా పారుతోంది అది, అంతే. అయితే అది ఇష్టం వచ్చినట్టు పారకుండా ఉండటం కోసం దానికి ఒక ఛానల్ కట్టారు. ఛానల్ కట్టి దాని నుంచి అవసరమైతే నీళ్లు వాడుకున్నారు. అది ఆ కొండల్లో పుట్టిన మంచినీటి వాగు. ఆ వాగు జగన్మోహన్ రెడ్డికి తెలియకపోవటం వెనక ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను మీకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా బంధుత్వాలకి బాంధవ్యాలకి విలువ ఇచ్చే మనిషి కాదు. సాక్షాత్తు అతని మేనత్త విమలమ్మ ఉన్నారు కదా, మొన్న ఈ మేనగోడళ్ళ గురించి బయటకు వచ్చి ఆవిడ మాట్లాడింది చూసారా? విమలమ్మ అనే ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల చెల్లెలు. ఆ చెల్లెలు ఊరు అక్కడే, బుడమేరు పుట్టిన ప్రాంతానికి చాలా దగ్గరలో ఉంటది. ఆ ఊరు పక్క నుంచే బుడమేరు వెళ్తూ ఉంటది, వాళ్ళ మేనత్త ఊరు పక్క నుంచే. ఎప్పుడైనా కనీసం సెలవులకైనా మేనత్త ఊరు వెళ్ళున్నట్లయితే కనుక అక్కడ ఏమున్నాయి ఏంటి తెలిసేది.
మన సార్కి బంధ బంధాలు బాంధవ్యాలు ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో లేవు. అందుకే సొంత బాబాయిని చంపిన వాళ్ళని కూడా చంకలో ఎత్తుకుని తిరుగుతున్నాడు, చిన్నపిల్లోడు చిన్నపిల్లోడు అని చెప్పి. అందుకని ఆ ప్రాంత వాసిగా నాకు బాగా తెలుసు. ఒకవేళ తెలియకపోతే కూడా తెలుసుకుని మాట్లాడాలి అనే ఒక నిబద్ధత కలిగిన మనిషిగా నేను చెప్తున్నాను. అక్కడ మైలవరం కొండల్లో పుట్టిన బుడమేరు వాగు వస్తూ వస్తూ ఇలా వరదలు వస్తున్నాయి అని చెప్పి అక్కడ ఒక రిజర్వాయర్ కట్టాలి అని అనుకున్నారు. ఎక్కడ? ఈ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త గారి ఊర్లో రిజర్వాయర్ కట్టాలనుకున్నారు. ఆ రిజర్వాయర్ కడితే ఒక ఏడెనిమిది ఊళ్ళు ఖాళీ చేయాల్సి వస్తుంది. ఇవాళ పోలవరం కోసం లేకపోతే నాగార్జున సాగర్ డ్యామ్ కోసం మరి కొన్ని వందల ఊళ్ళు ఖాళీ అయ్యాయి కదండి. అక్కడ కేవలం బుడమేరు వాగు గురించి ఒక ఎనిమిది ఊళ్ళు ఖాళీ చేయాల్సి వచ్చింది. దానికి ఆ రోజు ఉన్న నాయకులుగా ఈ విమలమ్మ గారి మామగారు ఒప్పుకోలే, మా గ్రామాల్లో మేము రిజర్వాయర్కి పొలాలు ఇవ్వము అన్నారు. అంటే ఇక అప్పుడు చేసేది లేక, ఇది ఎప్పుడు అనుకుంటున్నారు, నైన్టీన్ ఫిఫ్టీస్ సంగతి నేను చెప్పేది, నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంగతి ఇది. సరే, ఇంకా ఆ తర్వాత తర్వాత ఆ వాగు అట్లా వస్తూనే ఉంది, అది అట్లాగే ఆ పొలాలన్నింటినీ ముంచెత్తుకుంటా ఉంది. ప్రతిసారి వర్ ప్రతి వర్షాకాలము బుడమేరు వల్ల ఒక్క వరదైనా రావాల్సిందే. కొన్ని పొలాలు అంటే ఇప్పుడు ఇళ్ల మీదకి వచ్చినాయి కాబట్టి బుడమేరు గురించి ఇంత మాట్లాడుకుంటున్నాం మనం. ఇళ్ల మీదకి రానప్పుడు పొలాల మీదకే వచ్చేది అది. పొలాలు నాశనం అయ్యి కొన్ని వందల ఎకరాలు ఆ వరద ముంపుకు గురయ్యాయి. కొన్ని వేల ఎకరాలు, వంద ఎకరా వందల ఎకరాలు కూడా అనకూడదు, కొన్ని వేల ఎకరాలు నష్టపోయారు రైతులు. ఎక్కడి నుంచి? ఆ మైలవరం కొండల దగ్గర నుంచి మొదలెట్టి అక్కడి నుంచి కొల్లేరులో కలిసే లోపు ఇళ్ళుండనివ్వండి, పొలాలుండనివ్వండి, ముంచెత్తుతానే ఉండేది. మరి చివరికి ఏం చేశారంటే నైన్టీన్ సెవెంటీస్లో ఈ వెలగలేరు దగ్గర ఒక హెడ్ రెగ్యులేటరీ ప్రాజెక్టు అనేది ఒకటి ఒక సెంటర్ని పెట్టారు. అదేంటంటే కనీసంలో కనీసం నీళ్లు చూసుకుని వదలాలి అనే దానికోసం అని చెప్పి పెట్టారు. పెట్టిన సందర్భంలో ఆ రోజు ఆ ప్రాంత ప్రజలు కూడా వ్యతిరేకించారు. ఏంటండి మా నెత్తిని తీసుకొచ్చి ఇది పెట్టారు, మరి ఒకవేళ ఏదైనా ఇటు అటు జరిగితే మునిగిపోయేది మా ఊరే కదా, అది వెలగలేరు కౌలూరు మధ్యలో ఉంటదన్నమాట. అయితే అప్పుడు దానికి ఆయన ఏం చెప్పారంటే, లేదు లేదు మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉద్యోగులు ఉంటారు, కావలకారులు ఉంటారు, ఒక ఎలక్ట్రిసిటీ విభాగము, ఒక ఇంజనీరింగ్ విభాగము, అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు అక్కడ.
ఇది నిత్యం పర్యవేక్షించబడుతూ ఉంటుంది, మీరేం భయపడక్కర్లేదు అని చెప్పారు. అప్పుడే థర్మల్ విద్యుత్ కేంద్రం కూడా వచ్చింది. ఈ థర్మల్ విద్యుత్ కేంద్రం వచ్చినప్పుడు ఏం చేశారు అంటే, వీటీపీఎస్కి నీళ్లు కావాలి కాబట్టి ఆ నీళ్ళని ఆ ఈ హెడ్ రెగ్యులేటరీ దగ్గర నుంచినే, ఆ సెంటర్ నుంచినే అక్కడికి ఒక ఛానల్ తవ్వారు. ఛానల్ తవ్వి ఆ ఛానల్ ద్వారా వీటీపీఎస్కి నీళ్లు వెళ్తాయి, ఆ నీళ్లు మళ్ళీ కృష్ణానదిలో కలుస్తాయి. అప్పుడు ఏం అడిగారంటే, కనీసంలో కనీసం ఈ ఛానల్ అన్న వెడల్పు పెట్టండి, నీళ్ళు ఎక్కువ వెళ్ళిపోతే గనక బుడమేరు నీళ్లు తక్కువ వస్తాయి ఇటు అని చెప్పి అడగటం జరిగింది. అడిగితే అప్పుడు కూడా పెడచెవిన పెట్టారు. అబ్బో ఎక్కువ నీళ్ళు వస్తే మా వీటీపీఎస్ మునిగిపోతే ఎట్లా అని చెప్పి వాళ్ళ స్వార్థం వాళ్ళది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఆ కాలువ నుంచి నీళ్లు ఎక్కువ వెళ్ళకోకుండా అక్కడ నాసిరకం బొగ్గు వాడుతున్నారు థర్మల్ విద్యుత్ కేంద్రంలో. ఈ నాసిరకం బొగ్గు వల్ల బూడిద ఎక్కువ వస్తుంది. ఆ బూడిద కూడా ఈ కాలువలో పడిపోయి, ఏది బుడమేరు కాలువలో పడిపోయి మేటలు వేసేసింది. ఆ మేటల్ని సకాలంలో తీయట్లేదు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో, అంటే గత సంవత్సరం గత ఐదు సంవత్సరాల కాలంలో పరిపాలనలో జరిగిన విధ్వంసం ఏంటి అంటే, ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉండాల్సిన కావలికారులు ఉండకపోవటం, ఆ సదరు గేట్లు ఏవైతే ఉన్నాయో ఆ గేట్లకి కనీసంలో కనీసం గ్రీజు కూడా పుయ్యకపోవటం. మీరు ఇందాక ఏదో ఒక ప్రాజెక్ట్కి గేట్ల మరమ్మతులు జరగలేదు, మెయింటెనెన్స్ కూడా జరగలేదు అన్నారు చూసారా?
అన్నమయ్య ప్రాజెక్ట్ అండి.
ఆ మెయింటెనెన్స్
అన్నమయ్య ప్రాజెక్ట్
అన్నమయ్య ప్రాజెక్టు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ పరిస్థితి కూడా అదే, గేట్లు మెయింటెనెన్స్ లేదు.
కాదండి, అది మరీ దారుణం అండి. నలభై ఐదు మంది చనిపోయారు ప్రాజెక్ట్ కొట్టుకుపోయి.
ఉమ్
పదిహేను రోజుల వరకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళను కూడా వెళ్ళలేదు.
వెళ్ళను కూడా వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చి ఇక్కడ నీతి వాక్యాలు చెప్తున్నాడు.
ఆ,
సరే ఈ సరే ఇప్పుడు ఈ హెడ్ రెగ్యులేటరీ ప్రాజెక్ట్ దగ్గర ఈ కావలికారులు పోయారు. ఈ కావలికారుల పని ఏంటంటే ప్రతిరోజు లష్కర్స్ అంటారు వాళ్ళని, వాళ్ళు కాలువ మీద తిరుగుతూ సైకిల్ వేసుకొని ఆ నీటి ప్రవాహం ఎలా ఉంది, ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా, అలాగే ఈ గట్ల పైన మట్టిని తవ్వుకెళ్ళే దొంగ మట్టి దొంగలు ఎవరైనా ఉన్నారా అని చెప్పి వాళ్ళ వాళ్ళ మీద కంప్లైంట్ చేయటము, వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు బుక్ అయ్యేటట్లు చట్టంలో ఉంది కాబట్టి అది చేయడము, ఇలాంటి పనులన్నీ చెయ్యాలండి. ఇప్పుడు అక్కడ ఇరిగేషన్ డిఈలు ఎస్సీలు అంటే ఆ స్థాయి వాళ్ళు అక్కడ పనిచేయట్లేదు, అలాగే వీళ్ళు పనిచేయట్లేదు, ఎవరు పనిచేయట్లేదు. అసలు ఎలక్ట్రిసిటీ పాడైపోయి చాలా రోజులు అయిందంట అక్కడ.
ఆ రోజు చెప్పింది ఏంటి? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, నీటిపారుదల డిపార్ట్మెంటు రెండూ కలిపి సమన్వయంతో పనిచేస్తారు అని ఆ రోజు చెప్పి, ఇప్పుడు జరిగింది ఇది. ఈ గత ఐదు సంవత్సరాల్లో జరిగిన దారుణం, దాన్ని అసలు వదిలేశారు, గాలికి వదిలేశారు. వదిలేస్తే పైగా ఈ బుడమేరు కాలువకి పూడికలు తీసినట్లయితే కూడా ఇంత వరద వచ్చుండేది కాదు. అలాగే ఈ గట్లన్నీ కొట్టుకుపోయినాయి, గట్లకి గండ్లు పడుతున్నాయి, వాటి గురించి పట్టించుకోలేదు. ఇంకా పోతే ఇంకా చేసిన దారుణం ఏంటి అంటే, ఆ చుట్టుపక్కల చేపల చెరువులకి ఆ దొంగ అనుమతులు ఇచ్చారు. ఆ చేపల చెరువుల వల్ల మాకు కాలుష్యం వస్తుంది, మా ఈ పంటలు పండే పొలాలు ఊళ్ళు ఊళ్ళే ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఆ వాటి కాలుష్యం వల్ల. ఎందుకంటే వాటికి చికెన్ పౌల్ట్రీ వేస్ట్ వేస్తారు, వాటి వల్ల మాకు నష్టం వస్తుంది అని చెప్పి చెప్తే, గత ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేని విధంగా అంతా కలిపి మూడు నాలుగు సంవత్సరాలే, మూడు మూడు సంవత్సరాల నుంచి అక్కడ చేపల చెరువులు తవ్వారు. ఏంటి, ఏలూరు దగ్గర నుంచి వచ్చిన చేపల చెరువుల దొంగలు ఇక్కడికి వస్తే ఇక్కడ లోకల్ గా ఉన్న పోలీస్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ మొత్తం వాళ్ళకి సహాయం చేసింది. దానికి వ్యతిరేకంగా రైతులు హైకోర్టులో కేసులు వేస్తే కూడా అతిగతి లేదు. దానికి ఎవరు సహకరించి ఉంటారో నేను మీ ఊహకే వదిలేస్తున్నా. మరి ఇప్పుడు ఇప్పుడు వస్తున్న ఆరోపణలు ఏంటి అంటే, అసలు వైసీపీ వాళ్ళే ఆ గండిపే బుడమేరుకి గండ్లు కొట్టారు అని, ఆ చేపల చెరువులను కాపాడుకోవటం కోసం. పైగా బుడమేరు కాలువకేమో గండ్లు పడ్డాయి, ఇంత వరదలు వస్తే కూడా చేపల చెరువులోకి మట్టుకు గండ్లు పడలేదు. ఇది ఈ ఈ ఈ బుడమేరు పాపం. అందరూ బుడమేరుని తిట్టుకుంటున్నారు, బుడమేరుని దుఃఖదాయనిగా చేస్తున్నారు కానీ మాట్లాడుతున్నారు కానీ ఇక్కడ ఇక్కడ బుడమేరు పాపం ఏమీ లేదండి. బుడమేరు అది సహజ సిద్ధంగా పుట్టింది, ఒక మంచినీటి వాగు. దాన్ని మనం సరిగా నిర్వహించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి పర్ఫెక్ట్ గా చెప్పాడు మ్యాన్ మేడ్ ఫ్లడ్ అని. మ్యాన్ మేడ్ ఫ్లడ్డే ఇది, కాకపోతే నేను కాదు చేసింది చంద్రబాబు అన్నాడు. అది ఒక్కడే తప్పు, కానీ పేరు ఒక్కటే తప్పు, మిగతాదంతా కరెక్టే. వాళ్ళ ప్రభుత్వం చేసిన మ్యాన్ మేడ్ ఫ్లడ్ ఇది. పైగా ఆయనకి కనీసం నైసర్గిక స్వరూపాలు ఏమీ తెలియకపోవటం వల్ల ఇప్పుడు ఈ ఈ ఈ గేట్లు ఎత్తేసినందువల్ల ఆ కృష్ణలోకి రావాల్సిన వరదని ఇటు వదిలారు అని చెప్పి ఆయన చెప్తున్నారు. అయితే పదకొండు లక్షల క్యూసెక్కులు నీటిని భరించగలదు ఏది కృష్ణా బ్యారేజ్. అసలు ఇక్కడ ఇక్కడికి వస్తే ఏది ఈ బుడమేరు సామర్థ్యం ఏంటి అంటే పదిహేను వేల క్యూసెక్కులు. అంటే మీరు ఒక పక్క గంగాళంలో నీళ్లు, ఒక పక్క ఉగ్గిన్నెలో నీళ్లు పెడితే ఈ ఉగ్గిన్ని నీళ్లు వెళ్ళి గంగాళంలో నీళ్ళని ప్రభావితం చేస్తాయి అని జగన్మోహన్ రెడ్డి చెప్పదలుచుకున్నాడు, మనల్ని నమ్మించదలుచుకున్నాడు. ఇప్పుడు అక్కడ అన్ని లక్షల క్యూసెక్కులు నీళ్లుంటే ఈ కొంచెం నీళ్ళు వెళ్ళి ఏం చేస్తాయండి? కాకపోతే ఇదంతా పల్లంలో ఉండటం వల్ల, ఏది బుడమేరు పరివాహక ప్రాంతం మొత్తం పల్లం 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 ఉండటం వల్ల, అక్కడ కొల్లేరు సరస్సు దగ్గర సరస్సు ఇంకా పల్లం ఉండటం వల్ల నీళ్ళు అలా జలజల జలజల వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ ఇంకొక ఇబ్బంది ఏంటి అంటే ఇది సరిగా నిర్వహించలేకపోవటం ఒకటి, ఆపరేషన్ కొల్లూరు కొల్లేరుని అసలు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పక్కన పెట్టేశాడు. ఆపరేషన్ కొల్లేరు గనక సమర్థవంతంగా జరుగున్నా కానీ ఈ రోజు బుడమేరుకి ఇంత వరద వచ్చేది కాదు. అంటే మొత్తంగా మొత్తం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఆ పనులు ఆపేయడం ఒకటి, ఇది నిర్వహించకపోవటం ఒకటి, దీనివల్ల మాత్రమే ఈ రోజు ఇంత ఆ మనం ప్రకృతి విలయం అంటాం కదా, అది జరిగింది. అంతే తప్పితే వేరే కారణం ఏమీ లేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రమైనా ఆయన నీటిపారుదల శాఖ మంత్రులకి ఇక్కడ ఒక బుడమేరు హెడ్ రెగ్యులేటరీ కేంద్రం అని కానీ, ఇది వెళ్ళి అక్కడ కొల్లేరు సరస్సు దగ్గర సరస్సులో కలుస్తుందని కానీ, ఇట్లాంటి పరిజ్ఞానం ఏమైనా ఉండున్నట్లయితే కనుక కూడా ఇంతటి విధ్వంసం జరిగి ఉండేది కాదు. మొత్తానికి మొత్తం ఈ ఈ బుడమేరు గురించి వాళ్ళకి సరైన అవగాహన లేకపోవటము, అలాగే Chandrababu naidu కాంట్రాక్టర్లకు దోచిపెట్టే విధంలోనే ఈ ఈ టెండర్లను రూపొందించాడు అని చెప్పటం వల్ల ఇదంతా జరిగింది. పైగా నేను ఆ ఆ నూట తొంభై ఎనిమిది కోట్ల గురించి కూడా నేను ఒక వివరణ ఇస్తానండి. దానికి సంబంధించి కూడా అసలు ఇది నూట తొంభై ఎనిమిది కోట్లు కాదు, ఇది ఒక ఆ ఐదు వందల కోట్లు అయితే గాని మొత్తం అసలు బుడమేరు మొదలైన దగ్గర నుంచి హెడ్ రెగ్యులేషన్ కేంద్రం దగ్గర నుంచి ఆ ఇప్పుడు విజయవాడకి వెళ్ళే ఆ విటిపిఎస్ లో నుంచి కృష్ణానదికి వెళ్ళే దాని దగ్గర నుంచి చేపల చెరువుల్లో కలిసేంత వరకు ఐదు వందల కోట్లు పెడితే కానీ ఈ ప్రాజెక్టు పూర్తి కాదు అని అంచనా వ్యయం వేసి దానిలో నూట తొంభై ఎనిమిది కోట్లు మొదటి విడతగా టెండర్ వేయటం జరిగింది. దానికి కేంద్రంలో ఉన్న ఎలక్ట్రిసిటీ మినిస్టర్ దగ్గర నుంచి చాలా మంది చుట్టూ తిరిగి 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 ఐదు సంవత్సరాల కాలయాపన జరిగింది. ఏది తెలుగుదేశం హయాంలోనే ఐదు సంవత్సరాలు కాకపోతే కనీసం మూడు సంవత్సరాల కాలయాపన జరిగింది. జరిగిన తరువాత దాన్ని వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేశాడు. ఎందుకు అంటే తక్కువ చేసి చూపించాలి Chandrababu naidu మీద. తక్కువ చేసి చూపిస్తే అక్కడ ఏమీ మిగలవు మనకి. అదే మిగిలే ప్రాజెక్ట్ అనుకోండి, మిగిలేదనుకోండి, పనులు తక్కువ డబ్బులు ఎక్కువ చూపించి డబ్బులు కొట్టేయటానికి అవకాశం ఉన్న ప్రాజెక్ట్ అనుకోండి, జగన్మోహన్ రెడ్డి ముందుకు పడి చేసేవాడు. అది జరిగింది. ఇక్కడ రాజకీయ నాయకులు చేసిన ఆడిన ఆట తప్పితే ఇక్కడ వైసీపీ పార్టీ యొక్క, అలాగే జగన్మోహన్ రెడ్డి యొక్క, జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలోని నీటిపారుదల శాఖ మంత్రులు గుడ్డి వాళ్ళు అవ్వటం వల్ల, చెవిటి వాళ్ళు అవ్వటం వల్ల, నోరు మాత్రమే వాళ్ళకి పనిచేస్తుంది కాబట్టి ఈ ఇంత దుర్మార్గము ఇవాళ ఇంత విజయవాడకి ఇంత విలయతాండవం జరిగింది తప్ప వేరే ఏమీ కాదు. దీ మొత్తం వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే కాదు.
రైట్, చూద్దాం మేడం మరి ప్రజలు ఏమని ఎలా చూస్తారు ఈ బిగ్ క్రైమ్, చాలా పెద్ద క్రైమ్ ఇది.
నమస్తే.
అక్కడ ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారో కూడా చూద్దాం. ధన్యవాదాలు.